అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మాఘమాసం ఏ తేదీన ప్రారంభమవుతుంది, ఏ తేదీన ముగుస్తుంది, అలాగే మాఘమాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి తేదీలు ఎప్పుడు అనేది తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మాఘమాసం జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజు ప్రారంభమవుతుంది. మాఘమాసం ముగింపు ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం రోజు ముగుస్తుంది. మాఘమాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు మొట్టమొదటగా మాఘమాస ప్రారంభమైన రెండు వేల ఇరవై ఆరు జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజు మాఘమాస శ్యామలా నవరాత్రులు ప్రారంభమవుతాయి. మాఘమాస శ్యామలా నవరాత్రుల ముగింపు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం రోజు ముగుస్తాయి. మాఘమాసంలోని మరో ముఖ్యమైన పండుగ వసంత పంచమి. దీన్నే శ్రీ పంచమి అని కూడా అంటారు. వసంత పంచమి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై మూడవ తేదీ శుక్రవారం రోజు వచ్చింది. తర్వాత మాఘమాసంలో వచ్చే మరో పండుగ రథసప్తమి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం రథసప్తమి జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజు వచ్చింది. మాఘమాసంలో వచ్చే ముఖ్యమైనది మాఘ పౌర్ణమి. ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం రోజు మాఘ పౌర్ణమి వచ్చింది. తర్వాత మాఘమాసంలోని మహాశివరాత్రి పండుగ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం రోజు వచ్చింది. ఈ మాఘమాసంలో నదీ స్నానాలు, సముద్ర స్నానాలు చేస్తే ఎంతో పుణ్యప్రదమని భక్తుల నమ్మకం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.